నిత్యుడగు యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. దానికంటే ముందుగా ఈ దినం పుట్టినరోజు పిల్లల జరుపుకునే వారందరినీ కూడా దేవుడు నిండారుగా బహుగా దీవించును గాక. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. ఒకటో కొరింథీ పత్రిక పదహైదో అధ్యాయం పదో వచనం. పౌలు చెప్పుచున్న దానిని చూడు. నాకు అనుగ్రహించబడిన ఆయన కృప. పౌలు ప్రభువుచే బలముగా వాడబడిన దైవజనుడు. అతని వంశము, జ్ఞానము, విద్యలను బట్టి చూడగా ఉన్నతమైన యోగ్యతలు కలిగిన వాడు. అటు తరువాతనే అతడు అపొస్తలుడాయెను. అయినను ఏమనుచున్నాడు? నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. మనము తిరిగి జన్మించగా ప్రతివారికి ఏదో ఈవిని దేవుడిచ్చుచున్నాడు. అయితే దానిని బట్టి మనము గర్వించకూడదు. విద్యావంతులు కూడా ఈ దినములలో నోరు తెరచి యేసుక్రీస్తు గురించి ధైర్యంతో చెప్పరు. అంత భయం. దేవుడైతే వెర్రివాని సహితము తన సువార్తను ప్రకటించుటకు వాడుకొనగలడు. కుటుంబ అంతస్తు, విద్య మొదలగు వేటిని బట్టి అయినను మనము అతిశయించుటకు వీలు లేదు. అనుదినము ఆయన కృప కొరకు వందనస్తులమై దీనులముగా సాత్వికులముగా ఉన్నప్పుడే దేవుడు మనలను వాడుకొనగలడు. దేవుని రాజ్యములో ప్రవేశించుటకు ఎవరికైనాను ఉండవలసిన యోగ్యత దీనత్వమే గాని బైబిలు జ్ఞానము, విద్య కావు. మద్దై మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం చూడుము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకంలో స్వతంత్రించుకొందురు. ఈ స్వాస్థ్యము మన వంశము, మన ఆరోగ్యము, మన విద్యలపై ఆధారపడి ఉండలేదు. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడు. లూకా సువార్త ఏడో అధ్యాయం క్షమించండి ఇరవై మూడో వచనం. క్రీస్తు విషయం అభ్యంతర పడకుండా ఉండడం ఒక్కొక్కసారి చాలా కష్టమైపోతూ ఉంటుంది. సమయానుసారంగా అభ్యంతరాలు కలుగుతుంటాయి. నేను జైలులో పడతాను అనుకోండి, లేక ఇరుకులో చిక్కుకుంటాను అనుకోండి. ఎన్నెన్నో అవకాశాల కోసం ఎదురు చూసే నేను వ్యాధితో మంచం పట్టాను అనుకోండి, అపనిందల పాలవుతాను అనుకోండి. అభ్యంతర పడకుండా నిగ్రహించుకోవడం ఎలా?
అయితే నాకేది మంచిదో దేవునికి తెలుసు. నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఆయన నిర్దేశించినవే. నా విశ్వాసాన్ని పెంపొందించడానికి, తనతో సన్నిహిత సంబంధం ఏర్పరచుకోవడానికి, నా శక్తిని సంపూర్ణ చేయడానికి ఆయన వాటిని సంకల్పించాడు. చీకటి కొట్టులో నా ఆత్మ మాత్రం మొగ్గ తొడుగుతూ ఉంటుంది. అభ్యంతరాలు మానసికమైనవి కావచ్చు. నా మనస్సును సమస్యలు, జవాబు దొరకని ప్రశ్నలు వేధిస్తుంటాయి. ఆయనకు నన్ను నేను సమర్పించుకున్నప్పుడు నాకు ఇంకేమీ బాధలుండవనుకున్నాను. అయితే మాటిమాటికి కారు మబ్బులు కమ్ముకుంటున్నాయి. కాబట్టి కష్టాలు కొనసాగుతూ ఉన్నట్టయితే ఇంకా ఇంకా ఖచ్చితంగా ఆయనలో నేను నమ్మకం ఉంచాల్సిన అవసరం ఉంటుందన్నమాట. నేను చేసే ఇలాంటి ప్రయత్నాల వల్ల మిగిలిన బాధితులకు నేను మార్గదర్శిగా ఉండాలన్నమాట. అభ్యంతరాలు ఆధ్యాత్మికమైనవి కావచ్చు. ఆయన మందలో చేరిన నాకు శోధన చలిగాలులు తగలవని ఆశించాను. అయితే శోధనలు ఎదురవడమే మంచిదని తెలుసుకున్నాను. ఎందుకంటే శోధనలతో పాటు ఆయన కృప కూడా అధికమవుతున్నది. నా వ్యక్తిత్వం ఈడేరుతున్నది. దినదినం పరలోకం నాకు చేరువవుతున్నది. అక్కడికి చేరి వెనక్కి తిరిగి నాకు ఎదురైన సమస్యలన్నిటినీ చూస్తాను. నాకు దారి చూపిన దేవుణ్ణి స్తుతిస్తాను. కాబట్టి వచ్చే వాటిని రానీయండి. ఆయన చిత్తాన్ని అడ్డగించవద్దు. ప్రేమగల ప్రభువు గురించి అభ్యంతరపడడం నాకు దూరమవునుగాక. అభ్యంతరపడని వాడు ధన్యుడు. అతని చుట్టూ దేవుని సన్నిధి అతని చుట్టూ ఉన్నవారికి విడుదల కలిగిస్తూ ఉంటుంది. అతని శరీరం కారాగారంలో కృషించిన తండ్రి ప్రేమను తలపోస్తూ తృప్తిగా కాలం గడుపుతాను. అతని జీవన జ్యోతి ఆరేదాకా పనిచేసే శక్తి ఉడిగిపోయి చాలా రోజులు మూలనపడ్డ వాళ్ళు ధన్యులు. ఇతరుల కోసం ప్రార్థించడం వల్ల శ్రమ ఫలితంలో భాగం పొందుతారు. శ్రమలు పడేవాళ్ళు ధన్యులు. నీ శ్రమలకు కారణాలేమిటో లేశమాత్రమైనా తెలియకపోయినా ఆ దివ్య హస్తాలలో నీ జీవితాన్ని పెట్టు. అవును, అభ్యంతర పడని వాళ్ళు ధన్యులు. వచ్చే ఆపదలు అర్థం కాకపోయినా, రహస్యాలు రహస్యాలుగానే మిగిలిపోయినా గమ్యం చేరేదాకా అభ్యంతర పడని వాళ్ళు ధన్యులు. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. Thank you.